భారతదేశంలోని ఈ అతిపెద్ద రైలు గురించి మీరు తెలుసుకుంటే ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. Hi friends, welcome to newbyte media. మన భారతదేశంలో అతిపెద్ద రైల్వే సంస్థ ఉందన్న విషయం మీకు తెలిసే ఉంటుందిగా. ఇది మన ప్రపంచంలోనే 4వ స్థానంలో ఉంది. అంటే మన భారతదేశ రైల్వే సంస్థ ప్రపంచంలోనే 4వ అతిపెద్ద రైల్వే సంస్థ అన్నమాట. కాగా మన భారతదేశంలో రైల్వే సంస్థతో పాటు అతిపెద్ద రైలు కూడా ఉంది. మరి అలాంటి ఆ రైలుకి ఎన్ని బోగీలుంటాయి, అది ఎలా నడుస్తుంది, ఎక్కడి నుండి ఎక్కడికి ప్రయాణిస్తుంది, దీని ఉపయోగం ఏమిటి అన్నటువంటి ఆ అతిపెద్ద రైలుకి సంబంధించిన విషయాలను మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. సాధారణంగా ఒక గూడ్స్ రైలుకి మహా అయితే 25 నుండి 50 బోగీల వరకు ఉండుంటాయి. కానీ మనం చెప్పుకోబోయే రైలుకి మాత్రం ఏకంగా 295 బోగీలుంటాయి. అందుకే దీనిని లాగడానికి ఒక్క ఇంజన్ సరిపోదు. మరి ఈ భారీ మొత్తంలో బోగీలు కలిగిన ఈ రైలుని కదిలించడానికి ఎన్ని ఇంజన్లు వాడుతారో తెలుసా? ఆ విషయానికే వస్తే ఈ రైలుని కదిలించడానికి మొత్తంగా 6 ఇంజన్లు పనిచేస్తాయంట. ఇక ఈ రైలు మొత్తం పొడవు వచ్చేసి 3.5 కిలోమీటర్లు. ఇది ఒక స్టేషన్ని దాటడానికి దగ్గర దగ్గరగా గంట సమయం తీసుకుంటుందంట. ఈ అతిపెద్ద రైలు పేరు వచ్చేసి సూపర్ వాసుకి. దీనికి ఈ పేరు పెట్టడానికి కారణాలు కూడా లేకపోలేదు. ఇంతకీ ఆ కారణాలు ఏమిటా అనుకుంటున్నారా? శివుడి మెడలోని పాము పేరు వాసుకి. వాసుకిని పాముల రాజుగా పిలుస్తారు. దేవతలు మరియు రాక్షసులు సాగరాన్ని మదనించేటప్పుడు కూడా తాడుకి బదులుగా వాసుకినే ఉపయోగించారు. ఈ పొడవైన రైలు కదులుతున్నప్పుడు వాసుకిలా కనిపిస్తుందంట. అందుకే ఈ రైలుకి సూపర్ వాసుకి అన్న పేరు పెట్టారు. కాగా ఈ వాసుకి ఛత్తీస్గఢ్లోని కొర్బా నుండి నాగ్పూర్లోని రాజ్నంద్గావ్ ప్రయాణిస్తూ దాదాపుగా 27,000 టన్నుల బొగ్గుని తరలిస్తుందంట. ఇది ఈ రెండు నగరాల మధ్య ప్రయాణించడానికి మొత్తంగా 11 గంటల 20 నిమిషాల సమయాన్ని తీసుకుంటుంది అన్నట్లు తెలుస్తుంది. ఇవండి భారత్లోని అతిపెద్ద రైలు అయినటువంటి సూపర్ వాసుకికి సంబంధించిన విషయాలు. మరి ఈ ఇన్ఫర్మేషన్ కనుక మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి. మరిన్ని ఇలాంటి ఆసక్తికరమైన విషయాలు తెలుసుకోవడానికి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching.